హాయ్ అండి. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారంటూ కొంతమంది మీద కేసులు నమోదు చేయడం, కొంతమందిని పిలిపించడం జరుగుతుంది. ఎవరెవరో ఎక్కడి నుంచో ఎక్కడో ఉండి ఏదో అతనేదో ఘనకార్యం చేసేసినట్టుగా కొన్ని ఛానల్స్లో అతన్ని బాగా ప్రమోట్ చేస్తూ చూపిస్తున్నారు. అది దేనికనేది నాకైతే అర్థం కాల. గతంలో అతని వీడియోలు చూస్తే ఎవరికైనా అసహ్యం కలగాల్సిందే. అతని వీడియోలు చూస్తే అంత వల్గర్గా, అంత నీచంగా, అంత దారుణ దారుణంగా ఉంటాయి. అతనేదో ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ నుండి కొంతమందిని కాపాడాడు, ఈ అతను వీడియోలు చేసి అతను అన్వేషణ చేసి అని చెప్పేసి చెప్తున్నారు. ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అయితే ఇది ఇప్పటికిప్పుడు మొదలైంది కాదు. ఈ యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరూ కూడా గత నాలుగైదేళ్లుగా పనిచేస్తున్నారు. మరి అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదా? మరి తప్పు లేదని వదిలేసిందా? వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారని చెప్పి వదిలేసిందా? అదొక పాయింట్. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ కనిపెట్టింది ఎవరు? ఈ బెట్టింగ్ యాప్స్ నడుపుతున్నది ఎవరు? ఈ బెట్టింగ్ యాప్స్ తయారు చేసింది ఎవరు? తయారు చేసి ఈ మొబైల్స్ కి వదిలింది ఎవరు? వీళ్ళ గురించి పట్టించుకోరా? వీళ్ళు అవసరం లేదా? వీటిని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో ఇప్పుడు వాళ్లే నేరస్తులా? వాళ్ళదే తప్ప. ఎవడైతే తయారు చేశాడో, ఎవడైతే ఈ బెట్టింగ్ యాప్స్ ఆడిస్తున్నాడో చేస్తున్నాడో వాళ్ళని వదిలేసి దీన్ని ప్రమోట్ చేసిన వాళ్ళది తప్పని చెప్పేసి పిలిపించి మాట్లాడటం చేయటం, వీళ్ళ మీద కేసులు నమోదు చేయటం. మొన్నటిదాకా యూట్యూబర్స్ అన్నారు, ఇప్పుడేమో సినిమా యాక్టర్లు అంటున్నారు, ఇంకా ఇంకా చాలా మంది పేర్లు వస్తున్నాయి. అయితే నేను చెప్పదలిచింది ఏంటంటే బెట్టింగ్ యాప్స్ అనేది ఉన్నా లేకపోయినా ఇప్పుడు ప్యాక్ ఆడుతున్నారు, క్లబ్బులు పెట్టారు, పర్మిషన్స్ ఉన్నాయి. మరి దాంట్లో ఆడి లక్షల లక్షలు పోగొట్టుకుంటున్నారు. డైరెక్ట్ గా ఆడి ఈ యాప్స్ ద్వారా కాకుండా, ఈ యాప్స్ లేనప్పుడు బెట్టింగ్స్ లేవా? ఈ యాప్స్ లేనప్పుడు ఈ ప్యాక్ ఆట లేవా? క్లబ్బులు లేవా? మరి అప్పుడు జనం నాశనం అవ్వలేదా? కుర్రకారు నాశనం అవ్వలేదా? ఈ బెట్టింగ్ యాప్స్ వచ్చిన తర్వాత నాశనం అవుతున్నారా? బెట్టింగ్ యాప్స్ తయారు చేసినోడిది తప్పు, బెట్టింగ్ యాప్స్ నడుపుతున్నోడిది తప్పు, ప్రమోట్ చేసినోడిది ఏముంది? వాడికి ఏదో రూపాయి ఇస్తామంటారు. మరి యూట్యూబర్స్ కి అదర్ ఇన్కమ్ ఏమి ఉండదు. మరి దాన్ని చూసుకొని వాళ్ళు ఏదో దాన్ని ప్రమోట్ చేయడం చేయడం చేస్తారు. మరి తప్పు అన్నప్పుడు గవర్నమెంట్ ముందుగా ఒక ఆర్డర్ పాస్ చేసి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం తప్పు, ఇప్పుడు దాకా చేసి ఉంటే చేసి ఉండొచ్చు, కానీ ఇప్పటి నుంచి ఎవరు చెయ్యొద్దు, దీన్ని ఉల్లంఘించిన వాళ్ళకి వాళ్ళపై కేసు నమోదు చేయడం జరుగుతుందని చెప్పి మీరు చెప్తే అప్పుడు వీళ్ళు చేస్తే అది తప్పు.
ఇవన్నీ కూడా బెట్టింగ్ యాప్స్ అనేవి ఒక జూదం. ఈ ఆడేవాడు ఆడాలనుకునేవాడు తప్పనిసరిగా ఆడతాడు. ఎవడో చెప్పాడో ఎవడో ప్రమోట్ చేస్తున్నాడో అని చెప్పి ఆడు. ఇంట్లో తల్లిదండ్రులు వాడికంటే పెద్దోళ్ళు అన్న తమ్ముడు ఎవరైనా కానీ ఉంటే వాళ్ళు చెప్తేనే విననోళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, పలానా వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు లక్షల లక్షలు తీసుకెళ్లి ఆడతారా? తప్పు కదండి అది. ఎవడైనా వాడి మనసుకు అనిపించింది చేస్తాడు. అది బెట్టింగ్ యాప్స్ కానీ ఇంకేమైనా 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 కానీ ఏదైనా కానీ. ఎవడో చెప్పాడు గన్నయ్య గాడు, ఎవడో చేయమన్నాడు అని చెప్పి మీ డబ్బులు తీసుకెళ్లి పారబోసుకుంటారా, నాశనం చేసుకుంటారా? చేసుకోరు కదా. బెట్టింగ్ యాప్స్ ఉన్నా లేకపోయినా కూడా ఈ జూదానికి అలవాటు పడిన వాళ్ళు ఆడతారు, ఆడి పోగొట్టుకుంటారు, జీవితాలు నాశనం చేసుకుంటారు. అట్లాంటి వాటిని ఆపండి, హెచ్చరికలు జారీ చేయండి, ఇట్లాంటివి చేస్తే శిక్షలు తప్పదు అని చెప్పి. ఆడమని చెప్పిన వాళ్ళకి కాదు, ఆడుతున్న వాళ్ళకి. ఆడమని చెప్పితే నీ బుద్ధి ఏమైంది? నువ్వెందుకు ఆడుతున్నావు? ఆడేవాడిని పట్టుకోండి, వాడిని అరికట్టండి, అప్పుడు ఇవన్నీ ఆగుతాయి. నాకు తెలియని విషయం ఏంటంటే చిన్న చిన్న లాజిక్లు ఉంటాయి మన ప్రభుత్వాల్లో. ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం మందు అమ్ముతుంది, ఎంతమంది మందు తాగి లివర్లు చెడిపోయి హార్ట్లు ఫెయిల్ అయ్యి ఎంతమంది చనిపోతున్నారు సంవత్సరంలో, ఇవన్నీ లెక్కలోకి రావు. ఎందుకంటే ప్రభుత్వం దీనికి అమ్ముకోవచ్చు, తాగొచ్చు, చచ్చిపోవచ్చు అని ఒక ముద్ర వేసింది కాబట్టి చేయొచ్చు, మందు తాగొచ్చు, మందు అమ్మొచ్చు, తప్పేమి లేదు, చచ్చిపోయినా బతికినా మీకు సంబంధం లేదు. బెట్టింగ్ యాప్స్ ఒక్కటి ఆడి మాత్రమే ఈ ప్రపంచం అంతా నాశనం అయిపోతుంది, అల్ల కల్లోలం అయిపోతుంది. ఈ మందు తాగి, ఈ సిగరెట్లు తాగి, ఈ పాన్ పరాకులు తిని, గుట్కాలు తిని, ఖైనీలు తిని ఎవరు చనిపోవట్లా, ఎవరు ఫ్యామిలీలు రోడ్డు మీద పడట్లా, ఎవరు అప్పులు పాలవట్లా, ఎవరు డబ్బులు పోగొట్టుకోవట్లా, ఎవరు ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవట్లా. మరి ఈ ఒక్క బెట్టింగ్ యాప్ వల్లే ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుంది అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. నేను దీన్ని సమర్థించట్లా ఏమాత్రం కూడా, కానీ ఇవి జరుగుతున్నాయి, వీటిని ఆపండి అని చెప్తున్నా నేను. బెట్టింగ్ యాప్ తయారు చేసేవాడిని ఆపండి, బెట్టింగ్ ఆడేవాడిని ఆపండి, మందు తాగేవాడిని ఆపండి, సిగరెట్లు కాల్చేవాడిని ఆపండి, పాన్ పరాకులు గుట్కాలు ఖైనీలు తినేవాడిని ఆపండి. పబ్లిక్ గా అమ్ముతున్నారు, మొన్నటిదాకా చాటు మాటను అమ్మేవాళ్ళు ఇప్పుడు పబ్లిక్ గా అమ్ముతున్నారు. వాటి మీదే రాసి ఉంటది మద్యపానం హానికరం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం, క్యాన్సర్ కి కారకం అని చెప్పేసి ఈ పాన్ పరాకులు గుట్కాల మీద వీటి మీద కూడా రాసి ఉంటది. అయినా కూడా ఇవి అమ్ముతున్నారు. అమ్మితేనే కదా వీళ్ళు తింటున్నారు, లేకపోతే ఎక్కడి నుంచి తింటారు, ఎక్కడ దొరుకుతాయి వీళ్ళకి ఇవి?
వాటిని అరికట్టండి. అంటే మీకు ఆదాయం వస్తుందని చెప్పేసి వాటి మీద వాటిని అరికట్టరు, వాటిని ఆపరు. తాగి చచ్చిపోని, ఫ్యామిలీలు రోడ్డు మీద పడిని, వ్యభిచారాలు పెరిగిపోని, ఏదేని జరగని అవి ఆగవు, అవి నడుస్తాయి. వాటి వల్ల ప్రభుత్వానికి ఇన్కమ్ ఉంది కాబట్టి. బెట్టింగ్ యాప్స్ వల్ల ఇన్కమ్ లేదా? మరి వాళ్ళతో ఆ బెట్టింగ్ యాప్ తయారు చేసే వాళ్ళతో మాట్లాడుకోండి, ఇన్కమ్ ఉంటుంది, అప్పుడు వదిలేస్తారా? నేను ఎందుకు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుందంటే, ఒకటి చేస్తే నేరం, ఇంకోటి చేస్తే మంచిది అయిపోదు ఎప్పుడు కూడా. ఎవరు చేసిన తప్పు అనేది తప్పే. ప్రభుత్వం చేస్తే మంచిది అయిపోతుందా? వేరే వాళ్ళు చేస్తే తప్పు అయిపోతుందా? ప్రజలకి హానికరమైనవి మీరు ఎందుకు ఆపరు? ఖైనీలు, పాన్పరాగులు, గుట్కాలు దండెల మీద వేసి అమ్ముతున్నారు షాపుల్లో. మొన్నటిదాకా లేదు అది, ఇప్పుడు అమ్ముతున్నారు పబ్లిక్ గా. ఏ వాటి వల్ల ఎవరికి హాని లేదా? మరి ఎందుకు వాటి మీద రాస్తున్నారు హానికరమైనవి అని? ధూమపానం హానికరమని ఎందుకు రాస్తున్నారు? క్యాన్సర్ కి కారకం అని ఎందుకు రాస్తున్నారు? ఇవన్నీ ఏమైనా మన పక్కలో ఉండి సంతోషాన్ని రేపే క్యాన్సర్ వస్తే చచ్చిపోడా? మరి ఒక మనిషి ప్రాణాంతకమైనవి అమ్ముతుంటే మీరెందుకు సైలెంట్ గా ఉంటున్నారు? ఎందుకు మీరు దాన్ని సపోర్ట్ చేస్తూ అమ్ముకోనిస్తున్నారు? మరి ఇవి ఆపాలి కదా. అదే విధంగా సమాజం చాలా విధాలుగా చెడిపోతుంది. ఒక బెట్టింగ్ యాప్స్ వల్లే కాదు, సమాజం చాలా విధాలుగా చెడిపోతుంది. ఒకటి సినిమాల గురించి కూడా, మొన్నటికి మొన్న సంక్రాంతికి వస్తున్నాం అంటూ ఒక బుడ్డగాన్ని పెట్టి వాడి చేత నానా బూతులు నానా రభస మాట్లాడిచ్చారు. అది ఎంటర్టైన్మెంట్ కింద తీసుకుంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇదంతా? అంటే పిల్లోడు బూతులు మాట్లాడితే ఎంటర్టైన్ చేస్తే అవి సమాజానికి శ్రేయస్కరమా? ఎంతమంది చెడిపోరు అవి చూసి ఆ పిల్లల్ని, ఆ ఆ వాతావరణానికి సంబంధించిన, ఆ ఏజ్ సంబంధించిన పిల్లలు వాడు ఎన్ని మాటలు మాట్లాడిచ్చారు వాళ్ళ చేత. అది సూపర్ హిట్ అని చెప్పేసి మంచి మంచి ఫంక్షన్లు పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు. సంపాదించుకున్నారు వాళ్ళు, సంపాదించుకుంటున్నారు బాగానే. సినిమా తీసినోడు, సినిమాలో యాక్ట్ చేసినోడు అందరూ సంపాదించుకుంటున్నారు. ఈ చూసి నాశనం అయిపోయిన వాళ్ళు ఫ్యామిలీలో రోడ్డును పడుతున్నాయి. ఆ పిల్లలు ఎట్లా నాశనం అయిపోతారు వాళ్ళ వాడి వీడియో చూసి? ఏం మాటలయ్యి అవి సమాజానికి హానికరం కాదా? బెట్టింగ్ యాప్స్ ఒకటే సమాజానికి హానికరమా? మొన్నటి మొన్న కోర్ట్ అని చెప్పి సినిమా తీశారు మైనర్ బాలికతో, అది తప్పు కాదా? ప్రేమలు దోమలు ఇవన్నీ సొసైటీకి హానికరం కాదా? ఏం జరుగుతుంది, ఏం తెస్తున్నారు, ఎటువంటి సందేశాన్ని ప్రజలకు ఇస్తున్నారు? వీటి వలన ఎవరికి హానికరం లేదా? ఎవరు చెడిపోరా ఇట్లాంటి ప్రేమలు దోమల వలన? అంటే పద్దెనిమిది సంవత్సరాలు రాగానే ఎవరితో అయినా కూడా లేచిపోవచ్చా? ఎవరినైనా కూడా ప్రేమించవచ్చా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ ధర్మం? ఇట్లాంటి సినిమాలు వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి తీసి జనాన్ని నాశనం చేస్తున్నారు.
జనానికి ఉపయోగపడే మాటలు ఆవగింజంత ఉంటే చెడిపోవడానికి ఆవ చెట్టు అంత ఉన్నాయి దాంట్లో బొక్కలు. మరి ఎందుకు ప్రభుత్వం వీటిని పట్టించుకోవట్లేదు? ఎందుకు ప్రభుత్వం వీటి మీద దృష్టి సారించడం లేదు? ఇవన్నీ కూడా ప్రజలకి, యువతకి హానికరం. వీటన్నింటినీ ఆపండి. ఒక బెట్టింగ్ యాప్ మీదే కాదు, వీటన్నిటి మీద ఆపండి. మద్యపానం ఆపండి, ధూమపానం ఆపండి, ఈ గుట్కాలు, ఖైనీలు, పాన్పరాగులు ఆపండి. ఇట్లాంటి చిన్న చిన్న పిల్లల్ని పెట్టి ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి ప్రజల్ని నాశనం చేసి, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి వీళ్ళని నాశనం చేసి తల్లిదండ్రుల మాటలు వినకుండా బూతులు మాట్లాడతా ఇట్లాంటి ఆ ధోరణిని తీసుకొచ్చి చాలా మంది యువత నాశనం అయిపోతున్నారు. ఇట్లాంటి సినిమాల్ని ఆపండి. ప్రేమ పేరుతో మైనర్ బాలికలు, మైనర్ బాలులు వీళ్లతో చేసే సినిమాల్ని ఇట్లా ప్రజలకి హానికరం, సమాజానికి హానికరం, వీటిని ఆపండి. అంతే తప్ప ఎవరో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారు అది తప్పు అని చెప్పేసి వాళ్ళని పిలిపించడం, వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం ఎంతవరకు న్యాయం అంటారు? ఒక రూపాయి వస్తుందంటే ఎవరైనా కూడా ఏముంది దీంట్లో పెద్ద విషయం ఏముంది, మరి బెట్టింగ్ యాప్ తయారు చేసేవాడే మరి ఇవన్నీ చేస్తున్నాడు కదా, వీడినే పట్టించుకున్నప్పుడు ప్రమోట్ చేస్తున్న వాళ్ళు మనల్ని మనల్ని ఏమంటది ప్రభుత్వం, మనది తప్పే ఉంటది అని చెప్పేసి వాళ్ళు చేయొచ్చు. ఈ యూట్యూబర్స్ కి వేరే వేరే ఇన్కమ్స్ ఏముండవు. ఏదైనా కూడా ఇట్లాంటి యాడ్స్ ద్వారా, ఇట్లాంటి ప్రమోషన్స్ ద్వారా వచ్చే ఇన్కమే ఇన్కమ్. మీరు అప్పుడు కొన్ని విడుదల చేయాలా, ఏమని ఇట్లాంటివి ప్రమోట్ చేయకూడదు, ఇవి గవర్నమెంట్ బ్యాన్ చేసింది అని చెప్పి మీరు ఒక నోటీస్ జారీ చేయాలి. అట్లా జారీ చేసినప్పుడు అప్పుడు వాళ్ళు చేస్తే తప్పు. మరి ఇవి ఎట్లా, వీటిని మంచి పద్ధతిలో అది చెడు పద్ధతిలో ఎట్లా పరిగణిస్తారు మీరు? ఈ బెట్టింగ్ యాప్ మంచిది అని నేను చెప్పట్లా. బెట్టింగ్ యాపే కాదు, బెట్టింగ్ యాప్తో పాటు ఇవన్నీ కూడా ప్రజలకి, కుర్రకారికి, యువతకి హానికరం. మీరు ఎన్ని ఆపినా కూడా జరిగే డ్రగ్స్, గంజాయి ఇవన్నీ కూడా అమ్మేవాడు అమ్ముతున్నాడు, జరిగే జరుగుతున్నాయి. కుర్రకారు యువత అంతా పాడైపోతున్నారు. మరి దీన్ని ఆపలేరా? ఆపరా? కొన్ని చోట్ల పట్టుకుంటున్నారు, మరి కొన్ని చోట్ల విచ్చలవిడిగా ఇవే వాడుకుంటున్నారు కుర్రాళ్ళు. ఆ మత్తులో ఏం చేస్తారో ఏం చేస్తున్నారో ఎవరికి తెలియని పరిస్థితులు. మరి మీరెందుకు వీటిని పరిగణనలోకి తీసుకొని వీటిని అన్నిటినీ ఆపటానికి దృష్టి సారించటం లేదు?
ఇవన్నీ ప్రజలకి ఏవైతే, కుర్రకారుకి ఏవైతే హానికరమో, చెడిపోతారో వాటినన్నింటినీ ఆపాలి. ఆపితేనే సమాజం బాగుపడుతుంది. ఒక్కదాన్ని ఆపి ఏదో మనం ఉద్ధరించేసామన్నట్టుగా చేస్తే కుదరదు. ఇవన్నీ కూడా హానికరం. ఒక బెట్టింగ్ యాప్ లో డబ్బులు పెట్టి డబ్బులు వరకే నాశనం అవుతారు. మందు తాగి, సిగరెట్లు తాగి వీళ్ళ డబ్బుతో పాటు కూడా వీళ్ళ ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టుకుంటారు. ఈ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి లక్షల లక్షల డబ్బులు నాశనం అయిపోతాయి. అవి కూడా నాశనం అయిపోయి వీళ్ళు చివరికి మిగలకపోగా, వీళ్ళు చనిపోగా ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది, పిల్లలు రోడ్ల మీద పడతారు. అందువల్ల దృష్టి సారించి వాటి మీదే కాదు, ఒక బెట్టింగ్ యాప్ మీదే కాదు, వీటన్నిటిని కూడా నిర్మూలించే విధంగా, దొరకకుండా ఉండే విధంగా, కుర్రకారు పాడైపోకుండా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా.